నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ఎన్నికల ముందు యనమల దివ్య భాగస్వామ్య పక్షాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారో, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్ఫూర్తితో భాగస్వామ్య కార్యకర్తలకు సముచిత గౌరవం ఇస్తున్నారని జనసేన నేతలు అన్నారు.
పర్వతం ఎవరి కాళ్ళ దగ్గర మోకరిల్లదు, తుఫాను గొంతు చిత్తంలో ఇప్పుడు ఎరగదు, పర్వతాలు ఎవరికీ తల వంచవు. జనసేన శ్రేణులు ఎన్నటికీ పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలకి ఎదురు వెళ్ళదు. ఆయన మాటే మాకు శిరోధార్యం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళైతే కలిసి ఉంటారో అన్నాళ్ళు ఇక్కడ మేము జనసేన శ్రేణులు, తెలుగుదేశం నాయకులు కూడా అంత అన్యోన్యంగా కలిసి ఉంటాము. మమ్మల్ని వాళ్ళు ఆదరిస్తున్నారు, మేము వాళ్ళతో అన్యోన్యంగా ఉంటాము. ఏనాడైతే పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాలు మనందరం కలిసి ఉండాలి, వ్యూహం నాకు వదిలేయండి, మేము చెప్పిన మాట వినండి అని ఏ రోజైతే అన్నారో అదే మాట మేము జనసేన నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, వేరే మహిళలు అయితేనేమి పాటిస్తూ ఇక్కడ తెలుగుదేశం నాయకులతోనూ, తెలుగుదేశం కార్యకర్తలు శ్రేణులతోనూ, అదేవిధంగా బీజేపీ నాయకులతోనూ, కార్యకర్తలతోనూ, బీజేపీ శ్రేణులతోనూ కూడా కలిసికట్టుగా ఏనాడు కూడా భేదాభిప్రాయం లేకుండా కలిసికట్టుగా వెళ్తాము. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సంవత్సరాలు మనం కలిసి నాడండి అంటే అన్ని సంవత్సరాలు మేము కలిసి నాడడానికి ముందున్నాము. ఏనాడు కూడా మాకైతే ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం నాయకుల నుంచి కానీ బీజేపీ నాయకుల నుంచి ఏ రోజు కూడా మాకు ఏదైనా తక్కువ చూడడం అనేది జరగలేదు. ఎప్పుడు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, అది సత్యం. అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి మన జనసేన శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో పిఎస్సిఎస్ అయితేనేమి, అదేవిధంగా మార్కెట్ యార్డ్ అయితేనేమి, ఇంకా మిగతా అయితేనే అన్ని పదవులు, మిగతా ఇందాక ఆల్రెడీ మా మిత్రులు చంద్రబాబు గారు చెప్పారు, లోవరాజు గారు చెప్పారు, జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులు ఏ విధంగా ఆదరిస్తూ ఉన్నారు, వారు ఏదైతే అడుగుతామో అది ధర్మం అయితేని, అందులో నీతి ఉండి ధర్మం ఉండి ఏది అడిగినా సరే తూచా తప్పకుండా కాదనకుండా చేసి పెడుతున్నారు. తప్పు ఉంటే చేయలేకపోతే చేయలేకపోవచ్చు, కానీ అడిగిన దానిలో నిజాయితీ ఉండి ధర్మం ఉంటే కనుక ప్రతిదీ చేసి పెడుతున్నారు. అందుకు తెలుగుదేశం నాయకులు మేము వాళ్ళతో కలిసి వెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు ఎన్నాళ్ళు కలిసి వెళ్ళమంటే అన్నాళ్ళు తెలుగుదేశం నాయకులతో కలిసి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
సార్, మీటింగ్ సారాంశం కూడా చెప్పాలి సార్. ఈ మీటింగ్ ఏదైతే.
ఏదైతే ఆల్రెడీ మా అధ్యక్షత వహించినటువంటి చంద్రబాబు గారు చెప్పారు, కారణం జనసేన శ్రేణులో కొంతమంది కూటమి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కూటమి కట్టుబడి ఉండాలి అని ఎప్పుడైతే పిలిపించారో ఆ పిలుపుకి విరుద్ధంగా ఎవరైనా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు ఖండించడం కోసం మాత్రమే ఇక్కడ హాజరైన మిత్రులందరూ కూడా దాన్ని ఖండించే ఉద్దేశంతోనే హాజరయ్యారు. సో మేమైతే పవన్ కళ్యాణ్ గారి మాటలే మాకు శిరోధార్యం. ఆయన అన్నాళ్ళు కలిసికట్టుగా వెళ్ళమంటే అన్నాళ్ళు తెలుగుదేశం శ్రేణులతో కలిసి వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మాలో అయితే ఏ భేదాభిప్రాయాలు లేవు. జనసేన శ్రేణులు ఎప్పుడు కూడా తెలుగుదేశంతోనూ బీజేపీతోనూ కలిసి రావడానికి ముందున్నాము. జై జనసేన.